కిరాణా షాపులు కనుమరుగయ్యే కాలం వచ్చిందా? నగరాల్లో ఇక మీదట కిరాణా దుకాణాలు చూడలేమా అంటే తాజా నివేదికలు అవుననే అంటున్నాయి. క్విక్ కామర్స్ సంస్థలు వేగంగా విస్తరిస్తుండటంతో ఇప్పటికే దాదాపు రెండు లక్షల కిరాణా దుకాణాలు మూతపడినట్లు తెలుస్తుంది. ఆర్డర్ చేసిన పది నిమిషాల్లోనే ఇంటి వద్దకే సరుకులు తీసుకొస్తుండటంతో క్విక్ కామర్స్ సంస్థలకు మంచి ఆదరణ లభిస్తుంది. ఆకర్షణీయమైన ఆఫర్లు, శ్రమ లేకుండా పని పూర్తవుతుండడం వల్ల వినియోగదారులు కూడా వీటికే మొగ్గు చూపుతున్నారు. ఫలితంగా కిరాణా దుకాణాల్లో అమ్మకాలు తగ్గుతున్నట్లు పలు అధ్యయనాలు నివేదిస్తున్నాయి. ఈ ఏడాదిలోనే కిరాణా దుకాణాల నుంచి దాదాపు పదివేల కోట్ల రూపాయల అమ్మకాలు క్విక్ కామర్స్ కంపెనీల చేతికి వెళ్లొచ్చని డేటమ్ ఇంటెలిజెన్స్ సంస్థ తెలిపింది. కిరాణా దుకాణాల్లో కొనుగోలు తగ్గించామని నలభై ఆరు శాతం మంది క్విక్ కామర్స్ వినియోగదారులు వెల్లడించారు. వివిధ క్విక్ కామర్స్ సంస్థలు నిమిషాల్లో ఉత్పత్తులను డెలివరీ చేస్తున్నాయి. క్విక్ కామర్స్ వచ్చిన తర్వాత విక్రయాలు తగ్గాయని అరవై ఏడు శాతం మంది వ్యాపారులు కూడా అంటున్నారు. మరోవైపు ఈ కామర్స్ విక్రయాలు పెరగడం, చాలామంది కొనుగోలుదారులు దూరమవుతుండటంతో ఆ ఎఫెక్ట్ కిరాణా దుకాణాలపై పడుతుంది. దీంతో సంప్రదాయ డిస్ట్రిబ్యూటర్లను కాపాడుకుంటూనే వేగంగా వృద్ధి చెందుతున్న ఆన్లైన్ వ్యవస్థలను అందిపుచ్చుకోవడానికి దేశంలో అతిపెద్ద వస్తు తయారీ సంస్థలకు సవాల్గా మారింది. క్విక్ కామర్స్ రంగం దూసుకెళ్తుండడం స్టాకిస్టులను కూడా కలవరపెడుతుంది. అయితే క్విక్ కామర్స్ నిల్వ సామర్థ్యాలు తక్కువగా ఉండడం వల్ల స్టాకిస్టులను దాటిపోలేరని వ్యాపార వర్గాలు అంటున్నాయి.